కట్టంచు నా కావలి నీవు మా ఇంటి ఇలవేల్పైనావు, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ. నీ చూపే మా గుండెకు బలము, కుల వృత్తులకు అండైనావు, పంటల పండుగ నీకు పప్పతి పడతా మైసమ్మ తల్లి, పంటల పండుగ నీకు పప్పతి పడతా మైసమ్మ తల్లి. కట్టంచు నా కావలి నీవు మా ఇంటి ఇలవేల్పైనావు, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ. పసుపు బండారి బొట్లు యాపాకు రెల్లలు గట్టు, బోనం మీద బోనం మాయమ్మకు మొక్కి ఎత్తు, బోనం మీద బోనం మాయమ్మకు మొక్కి ఎత్తు, కళ్ళు గూడాలు పెట్టు మొక్కి ముడిపే కట్టు, కష్టం కడతీరు ఇష్ట దైవంగా వెలసే, కష్టం కడతీరు ఇష్ట దైవంగా వెలసే. కట్టంచు నా కావలి నీవు మా ఇంటి ఇలవేల్పైనావు, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ. పట్టు బలిపోతుల జుట్టు జడితిచ్చి దెప్పున కొట్టు, ఎత్తుడి తిలకం దిద్దు సిగమూగి ఆడేటట్టు, ఎత్తుడి తిలకం దిద్దు సిగమూగి ఆడేటట్టు, తీరొక్క పువ్వులు పెట్టు తోరణాల తీరుగట్టు, మెడలో మెరిసేటట్టు ఆ తల్లి.
మురిసేటట్టు, మెడలో మెరిసేటట్టు, ఆ తల్లి మురిసేటట్టు. అట్టంచూన కావలి నీవు మా ఇంటి వేల్పైనావు, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ. పాడి పశుజాతికి అండా ఈ లోకంపై చల్లని నీడ ఉండాలే మాయమ్మ, ఈ హారతి నీకే అమ్మా, ఉండాలే మాయమ్మ, ఈ హారతి నీకే అమ్మా. కొలువంగా కోటి మొక్కులు తలువంగా పలికే తల్లివి సల్లంగా చూడే, నువ్వు గన్నా బిడ్డలు మేమే, సల్లంగా చూడే నువ్వు గన్నా బిడ్డలు మేమే. అట్టంచూన కావలి నీవు మా ఇంటి వేల్పైనావు, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ. అట్టంచూన కావలి నీవు మా ఇంటి వేల్పైనావు, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ. నీ చూపే మా గుండెకు బలము, కుల వృత్తులకు అండైనావు, పంటల పండుగ నీకు పప్పతి పడతా మైసమ్మ తల్లి, పంటల పండుగ నీకు పప్పతి పడతా మైసమ్మ తల్లి. అట్టంచూన కావలి నీవు మా ఇంటి వేల్పైనావు, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ.
అమ్మా మైసమ్మ దండమే ఓ మైసమ్మ, శతకోటి వేల శరణమే గండి మైసమ్మ. అమ్మా మైసమ్మ దండమే ఓ మైసమ్మ, శతకోటి వేల శరణమే గండి మైసమ్మ. మైసిగండి అడవిలోన మహారాణి నీవమ్మ. అమ్మా మైసమ్మ దండమే ఓ మాయమ్మ, శతకోటి వేల శరణమే గండి మైసమ్మ.
నిన్ను నమ్మిన నీ భక్తుల కండదండ నీవమ్మ, అమ్మా అని వేడుకుంటే అభయమిచ్చే మైసమ్మ.
అమ్మాని వేడుకుంటే అభయమిచ్చే మైసమ్మ.
నిష్టతోడ కొలుసుకుంటే అడిగిన వరమిస్తవమ్మ, మా పాడి పంటలను పదిలంగా చూస్తావమ్మ.
మా పాడి పంటలను పదిలంగా చూస్తావమ్మ.
అమ్మా ముల్లోకాలేలే తల్లివే మా మైసమ్మ, మా కోసం వెలిసావమ్మో గండి మైసమ్మ.
ముల్లోకాలేలే తల్లివే మా మైసమ్మ, మా కోసం వెలిసావమ్మో గండి మైసమ్మ.
అమ్మా మైసమ్మ దండమే ఓ మైసమ్మ, శతకోటి వేల శరణమే గండి మైసమ్మ. పరాశక్తి అంశవయ్యి భూలోకం వస్తివమ్మ, కటికాడవిలోన తల్లి వెలుగై నిలబడితివమ్మ.
కటికాడవిలోన తల్లి వెలుగై నిలబడితివమ్మ.
బ్రహ్మాండమునే లేటి భ్రమరాంబిక నీవమ్మ, కాళ్ళు మొక్కి వేడుకుంటే కరుణించే తల్లివమ్మ.
కాళ్ళు మొక్కి వేడుకుంటే కరుణించే తల్లివమ్మ.
భూగోళం చుట్టూ సుడితివే మా మైసమ్మ, నీ సిగలో దోసి పెడితివే గండి మైసమ్మ.
భూగోళం చుట్టూ సుడితివే మా మైసమ్మ, నీ సిగలో దోసి పెడితివే గండి మైసమ్మ.
అమ్మా మైసమ్మ దండమే ఓ మైసమ్మ, శతకోటి వేల దండమే గండి మైసమ్మ. మంగళదాయిని నీవు మాకై దిగి వచ్చినావు, మా ఇంట్లో సిరుల నింపి రక్ష కవచమైనావు.
మా ఇంట్లో సిరుల నింపి రక్ష కవచమైనావు.
రహదారిల ప్రయాణించే ప్రతి ఒక్కరి మాతవయ్యి కంటికి రెప్పోలెగాసి గమ్యాలను చేర్చుతావు.
కంటికి రెప్పోలెగాసి గమ్యాలను చేర్చుతావు.
నీ దయ ఉంటే నిజాలునే ఓ మైసమ్మ, అన్నీ ఉన్నట్టే మాకు మా మైసమ్మ.
నీ దయ ఉంటేనే చాలునే ఓ మైసమ్మ, అన్నీ ఉన్నట్టే మాకు మా మైసమ్మ.
అమ్మా మైసమ్మ దండమే ఓ మైసమ్మ, శతకోటి వేల దండమే గండి మైసమ్మ.
అమ్మా మైసమ్మ దండమే ఓ మైసమ్మ, శతకోటి వేల శరణమే గండి మైసమ్మ.
మైసిగండి అడవిలోన మహారాణి నీవమ్మ, అమ్మా మైసమ్మ దండమే ఓ మాయమ్మ, శతకోటి వేల శరణమే గండి మైసమ్మ.
అమ్మా మైసమ్మ దండమే ఓ మైసమ్మ, శతకోటి వేల శరణమే గండి మైసమ్మ. అమ్మా మైసమ్మ దండమే ఓ మైసమ్మ, శతకోటి వేల శరణమే గండి మైసమ్మ.
కట్టంచూన కావలి నీవు మా ఇంటి ఇలవేల్పైనావు, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ. నీ చూపే మా గుండెకు బలము, కుల వృత్తులకు అండైనావు, పంటల పండుగ నీకు పబ్బతి పడతా మైసమ్మ తల్లి, పంటల పండుగ నీకు పబ్బతి పడతా మైసమ్మ తల్లి. కట్టంచూన కావలి నీవు మా ఇంటి ఇలవేల్పైనావు, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ. పసుపు బండారి బొట్లు యాపాకు రెల్లలు గట్టు, బోనం మీద బోనం మాయమ్మకు మొక్కి ఎత్తు, బోనం మీద బోనం మాయమ్మకు మొక్కి ఎత్తు. కళ్ళు గూడాలు పెట్టు మొక్కి ముడిపే కట్టు, కష్టం కడతీరు ఇష్ట దైవంగా వెలసే, కష్టం కడతీరు ఇష్ట దైవంగా వెలసే. కట్టంచూన కావలి నీవు మా ఇంటి ఇలవేల్పైనావు, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ. పట్టు బలిపోతుల జుట్టు జడితిచ్చి దెప్పున కొట్టు, ఎత్తుటి తిలకం దిద్దు సిగమూగి ఆడేటట్టు, ఎత్తుటి తిలకం దిద్దు సిగమూగి ఆడేటట్టు. తీరొక్క పువ్వులు పెట్టు తోరణాల తీరుగ గట్టు, మెడలో మెరిసేటట్టు ఆ తల్లి మురిసేటట్టు, మెడలో మెరిసేటట్టు ఆ తల్లి మురిసేటట్టు. కట్టంచూన కావలి నీవు మా ఇంటి ఇలవేల్పైనావు, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ, వెలసావే తల్లి కట్ట మైసమ్మ. పాడి పశుజాతికి అండా ఈ లోకంపై చల్లని నీడ ఉండాలే మాయమ్మ, ఈ హారతి నీకే అమ్మా. ఉండాలే మాయమ్మ, ఈ హారతి నీకే అమ్మా. కొలువంగా కోటి మొక్కులు తలువంగా పలికే తల్లివి సల్లంగా చూడే నువ్వు గన్నా బిడ్డలు మేమే. సల్లంగా చూడే నువ్వు గన్నా బిడ్డలు మేమే. కట్టంచూన కావలి నీవు మా ఇంటి ఇలవేల్పైనావు, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ. సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ. కట్టంచూన కావలి నీవు మా ఇంటి ఇలవేల్పైనావు, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ. సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ. నీ సూపే మా గుండెకు బలము, కుల వృత్తులకు అండైనావు, పంటల పండుగ నీకు పప్పతి పడతా మైసమ్మ తల్లి. పంటల పండుగ నీకు పప్పతి పడతా మైసమ్మ తల్లి. కట్టంచూన కావలి నీవు.
ఈరోజు జిల్లెల్ల గ్రామానికి ఒక శుభదినం. కట్ట మైసమ్మకు మెట్లు నిర్మించిన మన కిందివాడకట్టు యువతకి, అలాగే దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదములు. అలాగే ఈరోజు అమ్మవారిని అలంకరించుకొని నాకు ఈ అవకాశం ఇచ్చిన కట్టమైసమ్మ అధ్యక్షునికి కూడా ధన్యవాదములు. అలాగే ఈ ఇలానే ఇప్పుడు ఎంత పరిశుభ్రతతో ఓపెనింగ్ చేసుకున్నామో అంతే పరిశుభ్రతతో గ్రామస్తులు కూడా ఉంచుకోవాలి, దాన్ని కొనసాగించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఈ చెరువు చాలా ఆధీనం, మన మండలంలోనే పెద్ద చెరువు. దీన్ని దీని కింద నీళ్లు కానీ రైతులందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. కట్టమైసమ్మ తల్లిని వేడుకునేది ఏంటంటే ఎవరికి ఏ ఆపద రాకుండా అందరినీ సక్రమంగా చూసుకొని అందరినీ సౌఖ్యంగా సులభంగా పసిడి పంటలతోటి తెలిసిల్లాలని మైసమ్మ తల్లిని వేడుకుంటూ, అలాగే కట్టమైసమ్మ నిర్మి మెట్లు నిర్మించిన యువతకు కూడా మరొకసారి ధన్యవాదాలు.
వెలసావే తల్లి కట్ట మైసమ్మ, వెలసావే తల్లి కట్ట మైసమ్మ.
పసుపు బండారి బొట్లు యాపాకు రెల్లలు గట్టు, బోనం మీద బోనం మాయమ్మకు మొక్కి ఎత్తు, బోనం మీద బోనం మాయమ్మకు మొక్కి ఎత్తు, కళ్ళు గూడాలు పెట్టు మొక్కి ముడిపే కట్టు, కష్టం కడతీరు ఇష్ట దైవంగా వెలసే, కష్టం కడతీరు ఇష్ట దైవంగా వెలసే, కట్టంచూన కావలి నీవు మా ఇంటి లవేల్పైనావు, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ.
ఈరోజు జిల్లాల గ్రామంలో కింది వాడగట్టులో గల కట్ట మైసమ్మ యూత్ ఆధ్వర్యంలో జిల్లాల పెద్ద చెరువుకు ఆనుకునున్న పురాతనం నుంచి ఆనుకున్న మైసమ్మ తల్లికి గుడి నిర్మాణం, అదేవిధంగా మెట్లు కట్టి కమ్మాన్ని నిర్మించడం జరిగింది. కట్ట మైసమ్మ యూత్ ఆధ్వర్యంలో దాదాపు ఇటు నిర్మాణానికి లక్ష రూపాయల అమౌంట్ తోటి వారు సొంతంగా యూత్ సభ్యులందరూ కలిసి నిర్మించుకోవడం చాలా శుభ సందర్భం. వారికి జిల్లాల గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జిల్లాల గ్రామంలో పెద్ద చెరువు అనేది చాలా గొప్ప చెరువు. ఈ చెరువుతోటి మండలంలో దాదాపు ఏడు నుంచి పది ఊరు వరకు ఈ గ్రామంలో చెరువులు నీళ్ళు ఉంటే కింది పడకడ రైతులందరూ సుభిక్షంగా ఉండడం జరుగుతుంది. ఎప్పుడైనా ఈ చెరువుల నీళ్ళు ఉంటేనే రైతులంతా జిల్లాల గ్రామ రైతులు అదేవిధంగా నేరళ్ళ కానీ దేశపాలెం నుంచి అంగడిపల్లి వరకు కూడా బదినేపల్లి వరకు కూడా రైతులు అద్భుతంగా వాళ్ళ పంటలు వేసుకొని బతకడం జరుగుతుంది. ఇటు ఇంత పెద్ద గొప్ప నిర్మాణానికి కృషి చేసిన ఈ యూత్ సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఇది ఒక గొప్ప పరిణామం. యూత్ కలిసికట్టుగా ఉంటే ఏదైనా సాధించగలరని నినాదంతో జిల్లాల గ్రామంలో కింది వాడకట్టు సంబంధించిన యూత్ సభ్యులు చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు గ్రామంలో చాలామంది యూత్ కార్యక్రమం ఉన్నారు, యూత్ సభ్యులు ఉన్నారు కాబట్టి ఆదర్శంగా తీసుకొని ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి జిల్లాల గ్రామం అభివృద్ధిలో తోడ్పాటు చేయాలని తెలియజేస్తూ మరొకసారి యూత్ సభ్యులకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై కట్టమైసమ్మకి.
ఉండాలి మాయమ్మ ఈ హారతి నీకే అమ్మ, కొలువంగా కోటి మొక్కులు తలువ.
ఈరోజు జిల్లాల చరిత్రలోనే నిజంగా ఒక మంచి అధ్యాయం మొదలుపెట్టిన ఈ కార్యక్రమం నిర్వహించిన యూత్ సభ్యులందరికీ, ముఖ్యంగా అందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఎందుకంటే ఇట్లాంటి కార్యక్రమాలు ఇంత చైతన్యవంతంగా, స్ఫూర్తిదాయకంగా ఇప్పుడు మనం అందరం యాభై మంది సభ్యులు కలిసి వినాయక చవితి ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించుకుని ఒక యూనిట్కి ఎట్లా ఉంటున్నామో అందరం కలిసి గ్రామ అభివృద్ధిలో కూడా ఇట్లా తోడ్పాటు అందించే విధంగా ముందుకు వచ్చినందుకు ముందుగా ఈ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ గ్రామంలోని మిగతా ఏవైతే యువజన సంఘాలు ఉన్నాయో ముందుకు వచ్చి గ్రామాభివృద్ధిలో వాళ్ళ పాత్ర పోషించి, దానికి తోడు ఇప్పుడు మీరు మొదలుపెట్టిన ఈ కార్యక్రమాన్ని రాబో కాలంలో ఇంకా ఈ చెరువు కట్ట సుందరీకరణకు కానీ ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా ఖచ్చితంగా మా వంతు తోడ్పాటు కూడా మీ అందరికీ అందిస్తాం. మీ ఈ కార్యక్రమం స్ఫూర్తిదాయకంగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఏ కట్ట మైసమ్మకు జై.
కట్టంచూన కావలి నీవు మా ఇంటి ఇలవేల్పైనావు సక్కంగా వెలసా
ఈరోజు ఈరోజు జిల్లా గ్రామంలో కట్టమైసమ్మ యూత్ ఆధ్వర్యంలో మైసమ్మ గుడికి అధునాతన మెట్ల నిర్మాణం జరిగింది. వాళ్ళు సొంత నిధులతో, సొంత ఖర్చులతో ప్రతి నెల డబ్బులు సమకూర్చి ఈరోజు జిల్లాల ప్రజలకు ఇబ్బంది కలగకుండా మైసమ్మ దీవెనల వల్ల యూత్కి ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వెలసావే తల్లి కట్ట మైసమ్మ, వెలసావే తల్లి కట్ట మైసమ్మ. పసుపు బండారి బొట్లు యాపాకు రెల్లలు గట్టు, బోనం మీద బోనం మాయమ్మకు మొక్కి ఎత్తు, బోనం మీద బోనం మాయమ్మకు మొక్కి ఎత్తు, కళ్ళు గూడాలు పెట్టు మొక్కి ముడిపే కట్టు, కష్టం కడతీరు ఇష్ట దైవంగా వెలసే, కష్టం కడతీరు ఇష్ట దైవంగా వెలసే. కట్టంచూన కావలి నీవు మా ఇంటి ఇలవేల్పైనావు సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ, వెలసావే తల్లి కట్ట మైసమ్మ.